హాయ్ అండి అందరికీ, welcome to my channel Sujana Gajjala. ఇప్పుడు ఇంత అర్జెంటుగా ఎక్కడికి వెళ్తున్నామంటే మా అత్తయ్య గారు ఊరు వెళ్తున్నామండి. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగు, నిన్న నిన్న తీసిన వీడియో అండి ఇది, శుక్రవారం. నిన్న మార్నింగ్ ఎయిట్ థర్టీకి తెలిసిన విషయం ఏంటంటే మా తోడుకోలు డెలివరీ అయిందని. నాకు ఇద్దరు ఆడపిల్లలే, తనకి ఫస్ట్ ఇద్దరు ఆడపిల్లలే, కానీ ఇప్పుడు డెలివరీ అయింది కదా, అందుకే అంత అర్జెంటుగా వెళ్తున్నాం. పని కట్టుకొని ఎందుకు వెళ్తున్నాం అంటే బాబు పుట్టాడండి, అందుకని వెళ్ళి చూడాలి కదా, మరి వారసుడు కదా మాకు, మా ఫ్యామిలీకి, అందుకే వెళ్ళి చూడాలని వెళ్తున్నాం. మాది వచ్చేసి ఏలూరు, ఏలూరు సైడ్ కొల్లేరు, కొల్లేరు అండి, కొల్లేరు దగ్గర మా ఊరు. ఏలూరులో టిఫిన్ చేద్దామని ఆగాము, టిఫిన్ చేసి బయలుదేరాము మళ్ళీ. మా ఊరు పేరు మొండుకూడండి. మొండుకూడు అంటే తెలియదు ఎవరికి, కొల్లేరు సైడ్ అంటే తెలిసిద్ది, అందుకని కొల్లేరు అన్నాను. మనం అంతా అంతా పచ్చగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది మా ఏరియా అంతా. చూడండి, మన మన కంటి చూపు ఎక్కడ వరకు వెళితే అదంతా వాటరే, భూమి అనేది కనపడదు. అటు వాటర్ ఇటు వాటర్, మధ్యలో మధ్యలో రోడ్డు. చూస్తా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. సరే ఎప్పటి నుంచో తెద్దాం తెద్దాం అనుకుంటున్నా కదా అని ఈరోజు తీసాను. ఇది అనుకోకుండా తీసిన వ్లాగ్ అండి. మామూలుగా అయితే ఒక వారం తర్వాత వెళ్దాం అనుకున్నాం అత్తయ్య గారు ఊరు. అంటే ఎప్పుడో అయింది వెళ్ళి, అంటే ఓట్ల టైంలో వెళ్ళాము, మళ్ళీ ఇప్పటి వరకు వెళ్ళలేదు. సర్లే వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాం. ఈ లోపల మా తోడుకోడలు డెలివరీ అయింది కదా, అందుకే వెళ్ళాం. ఈ కొల్లేరు దగ్గరికి వెళ్ళే మా చిన్నప్పుడు మా అదే మా హస్బెండ్ చిన్నప్పుడు చేపలు పట్టేవాళ్ళు అంట మా హస్బెండ్ అండ్ మా మామయ్య గారు చెప్తారు. వాళ్ళు వాళ్ళు చేపలు పట్టిన పెద్ద పెద్ద బిందెలు ఉంటాయి అన్నమాట, అవి కూడా ఉన్నాయి ఇంకా ఇంట్లో. చూపిస్తారు మా అత్తయ్య, ఇదిగో మీ ఆయనకో ఇది ఈ బిందె నిండా చేపలు పట్టారు, మీ మామయ్య తీసుకొచ్చేవాళ్ళు అని చెప్తారు. అవి చూసి హ్యాపీగా ఫీల్ అవుతాం. చూడండి ఎంత చక్కగా ఉందో అసలుకి. ఇలాంటి వాతావరణం సిటీస్లో అస్సలు ఉండదు. నాకు తెలిసిన బెస్ట్ అంటే ఇదేనండి కొల్లేరే. నేను ఇంకెక్కడ వెళ్ళను కదా. ఇంకొకటి చిన్న తిరుపతి సైడు, చిన్న తిరుపతి సైడ్ కూడా చాలా బాగుంటుంది. అక్కడ మా పె చిన్న అత్తయ్య వాళ్ళు ఉంటారు, పెద్ద అత్తయ్య వాళ్ళు ఉంటారు. అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లి, అక్క వాళ్ళు, చెల్లి వాళ్ళు సొంత. అందుకని ఈ ఊరికి ఇక్కడ గుడివాకలంక వెళ్తున్నాం. గుడివాకలంకలో హాస్పిటల్లో డెలివరీ అయిందంట తను, అందుకే అక్కడికి వెళ్తున్నాం. మా ఊరిని దాటుకొని వెళ్తున్నాం. అక్కడున్న హోటలేనండి ఇది, మనం ఉండలేములే. వాటర్లో కట్టారు చూసారా, డెవలప్మెంట్ చాలా ఉంది మా ఊరు తప్ప. హాస్పిటల్ అండి, అందరూ వచ్చారు చూడడానికి చాలామంది. మా అత్తయ్య మా మావయ్య ముందు వెళ్తున్నారు కదా వాళ్ళు. మా తోడుకో మా తోడుకోడలు వాళ్ళ పెద్ద పాప మధ్యలో, మా పెద్ద మా పెద్ద పాప ఏమో, మా హస్బెండ్ ఈయన. చూసాం ఆల్రెడీ బాబుని ఎత్తుకున్నాం, మా అత్తయ్య మా మామయ్య.
మా తోడుకోళ్ళు అదిగోండి, వాళ్ళ అమ్మగారు కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళ హస్బెండ్, మా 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 హస్బెండ్, మా పెద్ద అదే మా పెద్ద మామయ్య గారు వాళ్ళ అబ్బాయి, మా పిన్ని వాళ్ళ అబ్బాయి ఆయన. అంటే మా హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళ అబ్బాయి. అక్కడ పట్టుకొని చేయబోరు కదా ఆయన, మా తమ్ముడు అవుతారు. ఫుడ్ ఏం వండలేదు కదా, నైట్ వచ్చినాయి అంట పెయిన్స్ దానికి, అందువల్ల వచ్చేసారు. ఇంకా వంట ఏం చేసుకోలేదు కదా అని అక్కడ ఫ్రైడ్ రైస్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాం. ఇదే అండి మా అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఎవరితో ఏ గోల ఉండదు. ఇక్కడికి వచ్చినప్పుడు కానీ ఇక్కడికి వచ్చి మా అమ్మవారి ఇంటికాడ ఎలా ఉంటుందో తెలియదు కదండి, ఇక్కడ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటా. చెప్పాలంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నట్టే ఉంటానన్నమాట. అంటే ఆ పని చేయాలి, అత్తయ్య అత్తయ్య వాళ్ళు ఉన్నారు, మావయ్య వాళ్ళు ఉన్నారు, బిడింగ్ ఉండాలని ఏమి ఉండదు. చాలా ఫ్రీగా ఉంటాను. వాళ్ళు కూడా అలాగే ఉంటారు. మా మావయ్య అయితే అసలు the best అండి మాకు, ఏదైనా చేస్తారు మాకు. అక్కడ చూడండి మా మామ వెళ్ళింది చేపలు చేపలు అసలు మా మామయ్య వెళ్ళారు చేపలు ఏమైనా పడతాయేమో అని. వెళ్తే చిన్నదే మట్టగుడిసె ఏదో పడింది, ఇంకో చేప చిన్నది పడితే మాకు సరిపోదు కదా మా మా హస్బెండ్కి, చాలామంది ఉంటారని.
సరే కానీ సరే అన్నారు.
వాళ్ళు పాలు తీసుకు టయానికి కానీ ఎస పెట్టుకొని తాగేసేసి నాలుగింటి నాలుగు ఐదింటికి బయట వెళ్తారు కానీ
ఖచ్చితంగా ఐదింటికి బయలుదేరితే ఆరు ఆరు ఏడింటికల్లా వెళ్ళిపోతారు అక్కడికి.
వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతాం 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 అన్న మాట మీదే ఉంటాడు.
సాయంత్రం చూడు, ఎలా ఉంటుంది తిరణాలు సాయంత్రం చూడు, ఇప్పుడు కాదుగా సాయంత్రం.
సాయంత్రం
ఏ ఎట్ట ఉంటుందిరా?
వీళ్ళు ఒక ఈ దోమ కుటుంబం ఏగ ముట్టుకుంటే దోమ అంటారు వీళ్ళు పిల్లలు.
ఎవరు
ఏ దోమలు గట్రా ఏం లేవు.
లేదు, దోమలు లేవు.
ముసలిదాని దగ్గరికి వెళ్ళిపోతాను నేను, ఇదిగో చిన్న బుద్ధిని తీసుకొని.
చూసారుగా చేపలు ఎలా చేసేస్తుందో మా మామ, అంటే మా హస్బెండ్ వాళ్ళ మా అమ్మ, మా మామయ్య గారు వాళ్ళ అమ్మగారు. మనం ఆ వయసుకు వచ్చేసరికి ఏమి ఉండదులేండి దేవుడి దగ్గరికి. ఇంకోటి మా మామయ్య గారు టీ పెట్టమన్నారు, టీ పెట్టాను. అసలుకి మా మామయ్యకి డే మొ డే స్టార్ట్ అయ్యేది టీతోనే, టీ అంటే అంత ఇష్టం ఆయనకి. టీ పెడితే సరే అమ్మ పిల్లలు ఉన్నారు కదా వేడి నీళ్ళు కాయాలని పొయ్యి అంటిస్తున్నారు, పొయ్యి రెడీ చేస్తున్నారు. మా హస్బెండ్ ఏమో బుడ్డోడు వస్తున్నారు కదా అని ఫ్యాన్ బిగిస్తున్నారు. అలాగా హెల్పర్స్గా ఏమో వాళ్ళ పిల్లలు. ఈ పాప పేరేమో లోహిత్ దేవి అనుపమ, ఫస్ట్ పాప పేరు లోహితా ప్రియ. ఇంకా బాబుని తీసుకొస్తున్నారు కదా అని ఇంకా ఉండిపోయాం. ఇందాక అదే టాపిక్ మా మామ మా అత్తయ్య మా మామయ్య వెళ్ళిపోతాం అంటున్నామని మా హస్బెండ్ అరుస్తున్నారనమాట, వెళ్ళిపోతావు వెళ్ళిపోతావు అంటే ఎప్పుడు ఉండవు అని. సర్లే అని వివరంగా చెప్తున్నారు ఆయన. బాబు వస్తున్నారు ఉందాంలే అని ఉన్నాం అనమాట. మా అత్తయ్య అంతా క్లీన్ చేసేస్తుంది. బుడ్డోడు వచ్చేసరికి మేమే వెళ్ళి తీసుకురావాలి హాస్పిటల్కి వెళ్ళి. ఇక ఫ్యానే బిగించేసి వెళ్ళి తీసుకొచ్చేసాం వాళ్ళని. తీసుకొచ్చేస్తే ఇక కూర్చున్నారనమాట. వాళ్ళ తమ్ముడు పక్కన వాళ్ళ అక్కలు చూడండి ఎలా ఉన్నారో. Thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే కనుక. Thank you thank you for watching.